మండల పరిధి రాజుల గురువాయపల్లె గ్రామంలోని ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో భూపేష్ రెడ్డి ప్రసంగించారు.
సర్పంచ్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, విద్యా కమిటీ చైర్మన్, ఇక్కడికి వచ్చిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అట్లనే వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఈ సమావేశం మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ నిర్ణయం తీసుకొని గత 2 ఏళ్లగా ఈ సమావేశాలను ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా మన గవర్నమెంట్ స్కూళ్ళు తీర్చిదిద్దాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్న వ్యక్తి మన నారా లోకేష్ బాబు గారు. ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్లకు ఏ విధంగా విద్యార్థుల మీద ప్రెజర్ పెట్టి, లేకపోతే తల్లిదండ్రుల కోరికలను ఈ ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యం ఒత్తిడితో పనిచేస్తున్నాయి. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్స్ రాసి డిఎస్సి పాస్ అయ్యి పూర్తిగా వాళ్లకు సబ్జెక్ట్ మీద పరిజ్ఞానం ఉండి గవర్నమెంట్ ద్వారా వారు రిక్రూట్మెంట్ అయ్యి వాళ్ళు చెప్పే విద్యను మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో సరైన పద్ధతిలో మన విద్యార్థులకు కూడా మనం నేర్పగలమైతే, వాళ్ళకి దారి చూపగలమైతే గవర్నమెంట్ స్కూళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా పనిచేస్తాయనే ఉద్దేశంతో ఈ మన నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మీరందరూ గమనించండి, మీరు ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగు ప్రైవేట్ స్కూళ్ళల్లోనే జరుగుతూ ఉంటాయి. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా జరిపితే మీకు టీచర్స్తో మాట్లాడే అవకాశం దొరుకుతుంది. మీ పిల్లల మీద ఏమన్నా అపోహలున్నా, లేకపోతే ఏదన్నా అవకాశం ఉండి కొంచెం ఏదైనా చెప్పగలిగితే, వీళ్ళు పాఠాలు చెప్పి మన క్లాస్ రూమ్స్లో చెప్పేది, మనం అక్కడికి పోయిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళను ఆచరణ సాధ్యంలోకి తీసుకొని వచ్చే బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ఇందాక చెప్పినట్టు ప్రతి ఒక్కరూ విద్యార్థులు మనం చదువుకునే విషయాలలో ఏదైతే ఈరోజు సోషల్ మీడియా ప్రపంచం వచ్చింది, అరచేతిలో వైకుంఠం అనేది ఒక సెల్ ఫోన్ వ్యవస్థ కనపడతా ఉంది. ప్రతి ఒక్కరూ మంచి చెడులు ఆలోచన చేయాల. ఈరోజు మనము ఏదైనా మనకు ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ఈరోజు గూగుల్లో సెర్చ్ చేసి మనం తీసుకునే పరిస్థితి ఉంది. అదే పరిస్థితులలో చెడు కూడా ఈ గేమ్స్ కానీ, లేకపోతే ఈ సినిమా యాక్టివిటీస్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఇవి కూడా చూసే పరిస్థితి ఉంది. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యత, ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపాధ్యాయులు చెప్తారు, కొంచెం సెల్ ఫోన్ మీద మీరు ఇచ్చినప్పుడు వాళ్ళకి అర్ధగంట, 10 నిమిషాల, 20 నిమిషాల ఇచ్చి ఖచ్చితంగా మళ్ళీ వెనక్కి తీసుకొని మన ఇంట్లో పనులను కూడా నేర్పించే విధంగా మీరు ఉండాలా. ఈడ ఎవరే కానీ మనము మానవునిగా పుట్టిన తర్వాత ఖచ్చితంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఈరోజు ఉపాధ్యాయులు క్లాస్ రూమ్స్లో మనకు బోధన చేస్తారు, కానీ మనం ఆచరణలో పెట్టాల్సింది మాత్రం తల్లిదండ్రులే. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇంట్లో మనం భోజనం ప్లేట్ దగ్గర నుంచి, టాయిలెట్ క్లీనింగ్ దగ్గర నుంచి ఇవి కూడా తల్లిదండ్రులు నేర్పించాలా. భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకునే విధంగా మనం ఇవన్నీ కార్యక్రమాలను వాళ్ళకు, పిల్లలకు మనం నేర్పాలని, విద్యార్థి దశలో నుంచి నేర్పితేనే వాళ్ళకు చాలా మంచి జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే రాజుగురువాయపల్లె జిల్లా పరిషత్ హై స్కూల్ గురించి మాట్లాడాల్సి వస్తే, ఇది ఈ స్కూలు ఇక్కడున్న పెద్దలు, గ్రామ పెద్దలు చాలామంది ఈ స్థలానికి భూ కేటాయింపు దగ్గర నుంచి, రూములు కట్టించే దగ్గర నుంచి, లేదా సీసీ కెమెరాలు పెట్టించే దగ్గర నుంచి, వాటర్ ప్లాంట్ వాళ్ళకి వసతి కల్పించే వాళ్ళందరికీ కూడా ఈ వేదిక నుంచి నిజంగా శిరసు వంచి నమస్కారం తెలియజేసి అభినందనలు తెలియజేస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా మంచి చేసినప్పుడు ఖచ్చితంగా మనం వాళ్ళని మెచ్చుకొని వాళ్ళని ఖచ్చితంగా అభినందించాల్సిన పరిస్థితి ఉంది. అది ఎవరైనా, ఏ పార్టీ వాళ్ళైనా, ఎవరు ఎక్కడున్నా కూడా వాళ్ళందరూ ఉన్న పుట్టిన గ్రామానికి, ఇక్కడ మా గ్రామంలో నుంచి విద్యార్థులకు ఈ విధంగా మనం సాయం చేస్తే మనకు మంచి పేరు వస్తుందని చెప్పి వాళ్ళ ఆలోచనలను కూడా ఈరోజు స్వాగతిస్తున్నాము. అట్లనే ఈరోజు ఇందాక మన ఫిజిక్స్ టీచర్ గారు అడిగినారు, ఈ స్కూల్కి వసతి, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ. నిజంగానే ఒక వన్ ఆఫ్ the reason ఈరోజు మనం గవర్నమెంట్ స్కూళ్ళు వెనుకబడుతున్నాయంటే ప్రధాన సమస్య ట్రాన్స్పోర్టేషనే. ఈరోజు పొద్దున్న లేచే కాంచి ప్రైవేట్ స్కూల్ బస్సులు వాళ్ళ ఇండ్ల దగ్గరికి వచ్చి తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. గవర్నమెంట్ స్కూల్కి ప్రధాన మైనస్ పాయింట్ అదొకటే, అది వాస్తవమైన పరిస్థితి. కానీ మీరు ఒక అంచనా వేసుకోండి, ఏంది ఏం పరిస్థితి, ట్రాన్స్పోర్టేషన్ వ్యాన్ అన్నారు. మీరు ఒక అంచనా వేసుకోకుండా ఎవరినైనా సాయం అడగాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఇది నిర్ణయం తీసుకోవాలా, ఒక స్కూల్ కాదు ఏదన్నా మాట చెప్పనీకి ఒక గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంటే, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఎలక్ట్రిక్ బస్సులు కూడా వస్తున్నాయి, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రతి జిల్లా పరిషత్ హై స్కూల్కి ఇట్లా 10th class వరకు ఉండే స్కూల్స్కి 6th నుంచి 10th వరకు బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తే మంచిది. కానీ ఈ రోజున్న పరిస్థితులలో ఆర్థిక వ్యవస్థను పూర్తిగా గత 5 ఏళ్లలో పూర్తిగా చిన్నాభిన్నమైంది. కానీ ఈరోజు మళ్ళా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కేంద్రం నుంచి కానీ లేదా రాష్ట్రం నుంచి కానీ నిధులను కేటాయించి టీచర్స్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు, పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇస్తున్నారు, పిల్లలకు కూడా మంచి విద్యా అవకాశాలు ఉండే విధంగా తీర్చిదిద్దే విధంగా లోకేష్ బాబు గారు దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. కానీ మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఆ ట్రాన్స్పోర్టేషన్, వ్యాన్ ఫెసిలిటీ అని అడుగుతున్నారు. మీరు ఒక అంచనాకు రండి, నేనేం సాయం చేయాలో కూడా నేను కూడా ఆలోచన చేసి మీకు సాయం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి మీరందరూ వచ్చి ఖచ్చితంగా తల్లిదండ్రులు మీ పిల్లల గురించి ఒక నిమిషం టీచర్తో మాట్లాడి, ఏ విధంగా ఉన్నాడు మా పిల్లోళ్ళు, ఏ విధంగా మా వాడికి మేమేమన్నా సాయం చేయాలన్నా, ఏ విధంగా పుషప్ చేయాలా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు అనేది కూడా మీరు కూడా తెలుసుకుంటే భవిష్యత్తు బాగుంటుందని మీ పిల్లలది. కాబట్టి టీచర్సు, పేరెంట్సు, స్టూడెంట్స్ ముగ్గురు ఖచ్చితంగా ఒక వేదిక మీద ఈ కార్యక్రమాన్ని తీసుకురావడానికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని, మరీ ముఖ్యంగా లోకేష్ బాబు గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. కాబట్టి మనకు భవిష్యత్తు ఉన్న నాయకుడు, రాష్ట్రాన్ని పూర్తిగా ఒక IT వింగ్గా లేదా గూగుల్ని తీసుకొని రావడంలో, లేకపోతే పరిశ్రమలు తీసుకొని రావడంలో కూడా నారా లోకేష్ బాబు గారు పూర్తిగా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ వేదిక ద్వారా మనమందరం నారా లోకేష్ బాబు గారిని గట్టిగా చప్పట్లతో మనము ఆయనకు స్వాగతం పలికి, మనము నిజంగానే మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.